రెడీ చేస్తున్నారు అనుకోకండి, అలా ఒక రోజు సైడ్ లేచాడు. అందుకే మా అమ్మ వీడియో తీసుకుంటుంది అని చెప్పాలి.
రే నవ్వు.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోవద్దు. కొంతమందికి షేర్ అవుతుందంట, చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, అందుకే చెప్తున్నాను. ఇది ముందు రోజు లక్షవారం అండి, ఇంకెవరు పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అయితే కూరగాయలు మేము కూడా ఒలిసాము. ముందు ముందుకి దివ్య చెప్తుంది, అందుకే సాక్ష్యం అన్నమాట అది మీకు. ఇంకెక్కడ స్వాతి కూతురుని రెడీ చేసేసుకుంటుంది, వంట చేసేస్తుంది. అందుకే వంట అంటే మనకు కాదండి, కూతురికి బాక్స్ కడుతుంది. ఇంకా చూడండి, కూతుర్ని ముద్దులాడి స్కూల్కి పంపుతుంది. మీకు ఒరిజినల్ వాయిస్ ఉంచుతున్నాను.
అమ్మమ్మ చెప్పాలి.
గుడ్ మార్నింగ్ అమ్మమ్మ.
అది
గుడ్ మార్నింగ్ అమ్మ.
సరిగ్గా నుంచో, ఎందుకు అలాగా వెనక్కి తిరుగు. ఆగు.
రెడీ చేస్తున్నారు అనుకోకండి, అలా ఒక రోజు సైడ్ లేచాడు. అందుకే మా అమ్మ వీడియో తీసుకుంటుంది అని చెప్పాలి.
రే నవ్వకండి రే, నవ్వుతారండి.
పడుకుంటాడండి రోజు. మా పిల్ల వెళ్ళాక ఒక గంట పోయాక లేస్తాడు. ఇవాళ లేసాడని మా అమ్మ వీడియో తీసుకుంటుంది, కానీ రోజు లేకడు.
రే నవ్వుకో, గొప్ప అలా నవ్వకూడదు.
చెప్పాను చెప్పాను వీడియోస్ వచ్చింది ఆటో.
మంచినీళ్ళు పట్టాడు. మంచినీళ్ళు తే, నువ్వు తే అడిగి ఆ గ్లాస్ తే.
ఇదే పెళ్లి ఇగో పెళ్లి కొడుకు చూసారా? మా అబ్బాయి పెళ్లి కొడుకు అయ్యాడు.
బాబోయ్,
కాదు కాదు, ఓన్లీ బొట్టు పెట్టింది అంతే.
పెళ్లి కూతురు అట్లే
నీకేం చెప్పాను నేను?
బొగ్గు సొక్క
బొగ్గు చొక్క బొట్టు దిష్టి చుక్క పెట్టాము.
మంచినీళ్ళు తెమ్మన్నాను అడిగి.
మా ఓడిని పెళ్లి కొడుకు చేసాము రాత్రి.
రాత్రి చేసారా? ఎరా రాత్రి నువ్వు పెళ్ళి కొడుకు అయ్యావా?
అవునని
నేనే
చెప్పమ్మా. రేపు ఆగో చెప్పు, నువ్వు ఏం మాట్లాడుతావు చెప్పు. రేపు
రేపంట
ఆటో వచ్చింది లేదు చూస్తే వెళ్ళి ఒకసారి నీ మాటలు చెప్పు.
ఏంటి ఏం నేర్చుకున్నాడేంటి ఇవాళ?
ఇవాళ ఏమి నేర్చుకోలేదు. రేపు ఒకటి వచ్చింది. ఆపొద్దు ఆపొద్దు చెప్పు.
దాని దగ్గరికి వెళ్తావా?
వద్దు, ఏడుతున్నాడు. లే ఏ ఆటో వచ్చిందంటే బ్యాగ్ పట్టుకో. అన్నీని ఎంతో అడిగి వస్తాను ఆగు. ఆటో.
నా బ్యాగ్ చూస్తా.
బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ చెప్పు,
బ్యాగ్ బ్యాగ్
బాగుంది బాగుంది ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
బాబాయ్
బాబోయ్, చూడు కంగారు అమ్మ, ఎంత కంగారు.
కంగారు, ఇప్పుడు కంగారు.
రాలేదా? ఏ రాలేదు, పడిపోతావు.
నేను అక్కడ వెళ్ళి రమ్మని చెప్పు.
బాగున్నారా?
బాగున్నానండి. కంగారు కంగారుగా వెళ్ళిపోతున్నారు. రా పినిహాసు, పినిహాస్ బాబు
పవేల్ ఫినేహాస్, ఫినేహాస్ కాదు. దా
ఎక్కేసాడు ఆల్రెడీ.
రే పినిహాసు, లాగరా, లాగాడిని
రావట్లేదు. రాజాకి ఇలా తీసుకురావాలి.
లాగు, గట్టిగా లాగరా.
వాళ్ళు వెళ్ళిపోతారు, దా. వాళ్ళు వెళ్ళిపోతారా? అలా ఎత్తుకుంటూ వెళ్ళిపోతారా?
రా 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 బాబా, ఆట అట్టుకొని వదలట్లేదు అమ్మాయి.
మా అమ్మగారు అగో డాడీ.
వెళ్తుగా వచ్చే సంవత్సరం నుంచి. శుక్రవారం రోజు లక్షవారం శుక్రవారం రోజు అండి. అంటే వీడియోలు ఎంత అవుతుందని నిన్న ఈ క్లిప్లు ఏం కలపలేదు. అయితే ఇంకా ఝాన్సీ వెళ్ళింది కదండి వైజాగ్, వాళ్ళ తాతకి అస్సలు ఊసిపోలేదు ఆడు లేక. రాగానే చూడండి ఇంకా వాళ్ళ తాత ఎత్తుకొని కూర్చున్నాడు. ఆడేం మంచినీళ్ళు అడుగుతున్నాడు.
స్టేషన్లో మీ తాతను వదిలేసి వెళ్ళారా? మంచినీళ్ళు అంటే అమ్మ. క్యాండీ క్యాండీ తాతను వదిలేసి వెళ్ళారా?
అంకుల్ గారు స్టేషన్కి వెళ్ళారు కదా వీళ్ళని ఎక్కించడానికి. ఎక్కించేసాక ఇంకాడు బండి ఎక్కాక తాత ఎక్కలేదు తాత ఎక్కలేదని ఝాన్సీని ఊరికే స్టేషన్ దిగే వరకు అడిగాడంటండి. ఆ మాట చెప్తుంటే వాళ్ళ తాత మురిసిపోతున్నాడు. ఇంకా ఝాన్సీని ఇంకా అవి తీసుకొచ్చాడు అనమాట. ఇంకా తర్వాత ఇగోండి స్వాతి రోజు ఇలా ఎక్సర్సైజ్లు అయితే చేస్తుంది. ఈ మధ్య నేను ఎక్సర్సైజ్లు ఏం పెట్టట్లేదు, డైలీ ఐదు పూటల ఎక్సర్సైజులు మటుకు కంపల్సరీ చేస్తుందండి. ఇంకా తెల్లారి శనివారం పొద్దున్న దివ్య ఏమంటుందో చూడండి.
ఏ ముందు ముందు బే బయలుదేరొచ్చు కదా. ఏం కర్రీలు చేశారు?
చాలా నన్ను టార్చర్ పెట్టి, టైం లేకపోయినా కూడా నన్ను టార్చర్ పెట్టి, ఏ ఆ కొబ్బరికాయ అది ఏంటంటారు పెద్ద చిక్కుడుకాయ ఒలిపించి, ఏ నేను ఒలిసాను.
పెద్ద చిక్కుడుగా మేమే వలసాం, మేము వలసాం, మేము వలిసాను, నేను వలిసాను.
కొనలేదా? నేను కొనలేదా?
అమ్మా, నాకు ఇష్టమైన గోరుచిక్కుడు కొబ్బరి వేసి ఫ్రై చేయమన్నాను
చాలా టార్చర్ పెట్టారు నన్ను.
అంత లేదు.
అదేంటి ఆచర కాదు, ఈజీగా ఉండొచ్చు.
ఆ,
మిక్సీ పని చేయలేదు, అందులో వేసాను.
ఆ, ఆ, ఆ.
ఎందుకంట పప్పు వేసుకొని తింటే ప్రశాంతంగా ఉన్న ప్రాణానికి నాకు.
అబ్బా, ఆ,
ఏంటమ్మా ఆ కూర వండింది చూడటానికి బాగానే ఉంది, తినడానికి ఎలాగుందో చెప్తాను సాయంత్రం వచ్చి.
నీకు అట్లా కాదు ఎక్కువ.
ఆ, చూసావా?
బాయ్.
చిక్కుడుకాయ కొబ్బరి వేసి వండితే బాగుంటుందని నవ్య కొబ్బరి వేసి వండమన్నదంటండి. అందుకని ఆవిడకంట మిక్సీ పని చేయలేదంట. ఆ మిక్సీ పని చేయలేదని ఇంకా ఆవిడకి టార్చర్ అంటండి అది. దివ్య అంటుంది. ఇంకా పినిహాస్ బాబు వాళ్ళు వెళ్తే ఎడుతాడండి, క్యాండీ బాబు కూడా ఎడుతాడు. వాళ్ళు డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా ఎడుతారు. ఇంకా వాళ్ళు మాకేమో బాయ్ చెప్పేసి బయలుదేరి డ్యూటీకి వెళ్ళిపోతున్నారండి. నేనేమో కొంచెం పెందలకాడ వెళ్ళి పెందలకాడ వచ్చేయచ్చు కదమ్మా సాయంత్రం అంటాను, కానీ అలాగే వెళ్ళరండి. ఇంకా వాళ్ళు పది గంటలకే వెళ్తారు. ఇంకా పది గంటలకు వెళ్తే పది గంటల డ్యూటీ అండి. ఇంకా డ్యూటీ ఎంత టైం అయితే అంత టైము చేసుకొని రావడమే. ఇంకా ఇగోండి రైస్ వండి, ఇగోండి గోరుచిక్కుడు అన్నమాట. గోరుచిక్కుడి కొబ్బరి వేసి వండారు. చారేమో కాసేసి వేరే దాంట్లో తీసేసినట్టు ఉంది, ఈ అడుగునే ఉందన్నమాట కొంచెం. ఇవండి మన వంటలు ఈరోజు శనివారం రోజు. ఇంకా రేపు వంటలు ఏమి ఉండవు, ఆదివారం కదండి. అంటే ఉంటాయి కానీ అయితే బాబీ ఫంక్షన్ చెప్పాడు కదా, ఇంకా రేపు వంట ఇది ఉండదు. సరే ఇంకా మరి మన మణి వచ్చింది కదా హాస్పిటల్ నుంచి, ఇంకా బాగాలేదు కదా అండి పలకరించడానికి అయితే వెళ్తున్నాం అక్కడికి. వెళ్ళేసరికి మణి ఉంది, మా ఆడపడుచు కూడా ఉంది. ఇంక కూర్చొని కాసేపు మాట్లాడి బయలుదేరి వద్దాం అనేసి వెళ్ళాను. అంకుల్ గారు ఎక్కడికి వచ్చినా నన్ను దెబడేసి వెళ్ళిపోవడమే తప్ప లోనకు కూడా రాడండి. వాళ్ళ తమ్ముడాలు ఇల్లే కదా, రావచ్చు కదా, రాడనమాట. ఎవరన్నా ఏమనుకుంటారంటే కావాలని రావట్లేదు అనుకుంటారో ఏటో కానీ మరి ఆయనకి ఏదో ఒక అలవాటు, ఎక్కడికి రారు. బయట అన్నా బండి వేసుకొని ఉండిపోతారు కానీ లోపలికి రారు. మరి ఇంకొకరికి ఒక అలవాటు కదా, ఇంక మనం బలవంతం చేయడానికి కూడా ఏముండదు. నన్నేమో దెబ్బెట్టేసి నాకు పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంక నేను అక్కడే కూర్చున్నాను ఎనిమిది గంటల దాకా. ఈలోపు మాట్లాడుకుంటున్నాం. అంటే ఇక్కడ తునిలో జెన్యున్ పర్సన్స్ డాక్టర్స్ పెద్దగా లేరండి. ఈ మధ్య స్వాతికి మటుకు అదే చెప్పాను కదా నవీన్ డాక్టరు. తర్వాత ఇంకా లేడీస్కి ఏ చిన్న ప్రాబ్లము వచ్చి వెళ్ళినా సరే హెవీ మందులు రాసేయడం, దానివల్ల ఏమో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి వేరే వేరే నీరసాలు వచ్చేయడం అలా జరుగుతుంది. ఇంకా వైజాగ్ ఒక ఆవిడ చాలా జెన్యున్ అన్నమాట, వైజాగ్లో ఉంటుంది ఆవిడ. అప్పుడు ఎప్పుడో పూజకి చిన్నప్పుడు తీసుకెళ్ళాం, అది గుర్తొచ్చి మళ్ళీ మా మరిది గారు అక్కడ తీసుకెళ్ళారు. అయితే ఆవిడ పర్వాలేదు గర్భసంచి ఏం తీయవసరం లేదు, క్లీన్ చేస్తే సరిపోద్దని చెప్పేసి అంటే ఇంకా ఆ క్లీన్ చేసి తీసుకొచ్చి మందులు వాడుతుంటే తగ్గిపోద్దని చెప్పిందంట. ఇంకా మాకు తునిలో అయితేనండి చిన్న తేడా వచ్చినా సరే ఇంకా గర్భసంచి తీసేయాలని చెప్తారు.
ఇంకా జెన్యున్ డాక్టర్స్ అన్నది ఇంకా తక్కువగా ఉన్నారు. ఇంక మరి మనం ఏం చేయలేం కదా, డాక్టర్స్ చెప్పేదే మనం నమ్ముతాము. ఇంక మా మరిది గారేమో నేను ఉన్నానని తెలిసి బజ్జీలు తెచ్చారు, బజ్జీలు డ్రింకు. ఇంకా అవి తింటా మాట్లాడుకుంటున్నాము. మణి అదే బాధపడుతుంది, ముందే అక్కడికి వెళ్ళిపోతే ఇన్ని మందులు వాడి సైడ్ ఎఫెక్ట్స్ గట్టా రాకుండా ఉండు, ఇక్కడిక్కడే తిరగడం వల్ల కొంచెం ఇబ్బంది అయిపోయింది అత్త అని చెప్తుంది. ఇంకా తప్పదు కదండి, ఇంకొకసారి అలా జరుగుతుంది, మరి ఇంకా ఏం చేయలేము. అందులో ఆ పిల్లకేమో చిన్న వయసులోనే షుగర్ రావడం కొంచెం భయంగా అనిపిస్తుంది కదండి. ఏమొచ్చినా సరే ఆడవాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఎంతవరకు అవుతుందో ఏంటో అనేసి భయం భయంగా ఉంటుంది. పాపం భయపడింది, కానీ దేవుడి దయ వల్ల ఆవిడ చాలా నీట్గా చేసి చక్కగా మందులు అవి రాసి పంపించింది. ఇంకొంచెం నీరసంగా ఉంటారు కదా, ఒకరోజు అలా ఉంటారులేండి నీరసంగా, ఇంక తర్వాత యాక్టివ్ అయిపోతారు. ఇంకా దేవుడి దయలు తగ్గాలి అని ఇంక మేమైతే ఇంక మాట్లాడేసి ఈ లోపేమో వనిత వచ్చింది. ఇంకా వనిత ఇంకా అందరం కాసేపు మాట్లాడుకొని అంకుల్ వచ్చారు తీసుకురావడానికి, ఇంక బయలుదేరిపోతున్నాను.
బాయ్
బాయ్ బాయ్
బాయ్ రా,
బాయ్ బాయ్ అమ్మమ్మ.
బాయ్ రా,
ఎందుకుంటాను?
బాయ్
బాయ్.
బాయ్ బాయ్. మా పెళ్ళైన కొత్తలో ఈ ఏరియాలోని నడాలంటే భయం వేసేదండి. ఇప్పుడు అన్ని షాపులు, పెద్ద మార్కెట్ అయిపోయింది. ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, సీతారాంపురం పెద్ద మార్కెట్ అయిపోయిందని. నిజంగా ఎలా ఉండే ఏరియా అలా అయిపోయిందో ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంక మా అలా మాట్లాడుతూ ఇంటికైతే వచ్చేసాము.
ఏం చేస్తున్నారు
నేను బొమ్మలు కొనుక్కున్నాను, తెస్తాను.
బాబాయ్? ఏం బొమ్మలమ్మా?
ఇది పెట్టి ఇలా పెట్టాలి, చెనుకోవచ్చు.
ఆ, ఆ, ఆ.
కింద పెట్టి పెన్ తీసుకొని రాయి రాసుకొని వచ్చాను.
ఎవరు? అబ్బో బాగుందమ్మా, చాలా బాగుంది. మీ డాడీ తెచ్చారా? ఓకే. చపాతీ చైనా? చపాతీ పిండి ఉంది కదా అక్కడక్కడ. ఆ?
నవ్య గిన్నెలు తోమేసుకుంటుంది. చపాతీ చేస్తానంటే ఇంకా వాళ్ళు వద్దన్నారు, వాళ్ళని అడగమంటే ఇంకా నేను చేయలేదనుకోండి. ఇదిగోండి ఇక్కడ గోరింటాకు కడుతుంది కూతురికి స్వాతి, కాళ్ళకి కవర్లు కడుతుంది. మా అమ్మ కూడా అలా కట్టిందండి వాళ్ళకి. నాకు గోరింటాకు పెద్ద ఇష్టం ఉండదు కానండి, పిల్లలు పెట్టుకుంటారు. నాకు చిన్నప్పటి నుంచి గోరింటాకు అన్నా పువ్వులన్నా ఫస్ట్ నుంచి ఎందుకో మరి చిన్నప్పటి నుంచి నాకు అంత ఇంట్రెస్ట్ లేదు.
ఇంకా మా అమ్మ మటుకు మా పిల్లలకైతే అలాగే కట్టేదండి, సేమ్ అదే గుర్తొచ్చింది. ఇంకా ఈలో ప్రసాద్ వచ్చాడు. ఇంక ప్రసాద్ కూడా భోంచేసి కొడుకుతో మాట్లాడుతున్నాడు. ఆడు చూడండి, అదే బైక్ అంటే అలా తోలుకుంటా తీసుకెళ్ళాలంటాడు. వాళ్ళ నాన్న అడుగుతున్నాడు. చివరి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.